TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూలై మాస 12వ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మకర రాశిలో శ్రవణ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి చంద్రుడే. మేషరాశి ఈరోజు అన్ని విషయాలలో సాధారణంగా ఉంటుంది. అనుకూలతలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఆదాయంకి అనుకూలంగా లేదు. సంబంధాలకి, కార్యాలయాల్లో కూడా, విద్యార్థులకి కూడా కొంత ఓపికగా దృష్టి పెట్టడం అవసరం. వృషభ రాశి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా చూస్తే అంత అనుకూలంగా లేదు పరిస్థితి అని సూచిస్తుంది. అన్నింటా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి మానసిక ఒత్తిడి ఉంటుంది ఈరోజు అనేది జాగ్రత్త తీసుకోండి. మిథునం ఈరోజు వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది ఇంటా బయట అని చెప్పచ్చు. కాకపోతే ఆరోగ్యంకి కొంత మానసిక ఆందోళన అనేది కనిపిస్తుంది. దాన్ని అధిగమించండి. కర్కాటక రాశి ఈరోజు కొత్త సంబంధాలకు ఆస్కారం. జాగ్రత్తగా ఉండాలి. స్నేహితుల విషయంలో విలువను వదులుకోకుండా. ఆరోగ్యపరంగా కొన్ని ఊహించని పరిస్థితి ఎదురవచ్చు. కోర్టు వ్యవహారాలకి, గుప్త శత్రువులకి ఆస్కారం. సింహరాశి వైవాహిక జీవితంలో సమస్యలు, అపార్థాలు, గొడవలు, ఆర్థికంగా చాలా ఇబ్బంది, ఖర్చులు, ఇక ఈ అవాయిడ్ చేయాలి ఖర్చుల్ని. కన్యారాశి ఖర్చులు చేసేది ఎక్కువ ఈ కన్యారాశి వారు అవాయిడ్ చేయాలి ఆర్థిక స్థిరత్వానికి. ఇక గృహంలో గందరగోళ వాతావరణానికి కొంత మానసిక క్షోభకి గురవుతారు అని సూచిస్తుంది. తులారాశి ఈరోజు వీరికి అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి. కానీ ఒక్క ఆర్థికంగా ఆదాయం ఉన్నా కానీ ఖర్చులు చాలా సూచిస్తున్నాయి. అవాయిడ్ చేయండి. వృశ్చిక రాశి వృత్తి ఉద్యోగాల స్ట్రెస్ ఉంటుంది. కుటుంబ చిక్కులు, చికాకులు ఉండేదానికి బాగా ఆస్కారం. చర్య తీసుకోండి. భౌతిక సుఖం ఉంటుంది ఈరోజు. ధనస్సు ఈరోజు మీ మాట మీద ఆధిపత్యం పొంది ఉండాలి. జాగ్రత్తగా, ముఖ్యంగా సంబంధాలలో. ఆరోగ్యపరంగా పనికి స్ట్రెస్ ఉంటుంది. కొన్ని సమస్యలు ఉన్నాయి మీకు, అవి తాత్కాలికమే అని గుర్తుపట్టండి. మకరం ఈరోజు ప్రారంభంలో అనుకూలంగా ఉన్న స్నేహితుల కోసం ఖర్చు చేసేది ఎక్కువగా కనిపిస్తుంది. నియంత్రించండి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు ముందులో. ఆరోగ్యపరంగా ఆహార విషయంలో జాగ్రత్త. కడుపు సంబంధిత సమస్య ఇబ్బంది పడేది ఉంది. ఇక గొడవల్లో తలదూర్చకండి. కుంభరాశి వృత్తిరీత్యా ఉద్యోగంలో పనిరీత్యా శ్రమ తప్పితే ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా ఈరోజు చాలా ఖర్చులు సూచిస్తున్నాయి. దంపతుల మధ్య మాత్రం జాగ్రత్తగా ఉండాలి పట్టింపులకి, గొడవలకి. మీనం ఆరోగ్యపరంగా కడుపు సంబంధిత సమస్య కనిపిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఇంటిలో సమస్యలు ఉండొచ్చు. ఆదాయంకి కన్నా ఎక్కువ ఖర్చు చేస్తారు అని సూచిస్తుంది. వ్యక్తిగత జీవితంలో సమస్యలు ఉన్నా ఈరోజు సంబంధాలకి సానుకూలంగా ఉంది అనేది సూచిస్తుంది గోచారంలో. ఇది ఈరోజు గౌరీదేవి ఆరాధన, గౌరీదేవి పూజ శ్రేయస్కరం అన్ని రాశుల వారికి కూడా అని సూచించడం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.